నేను హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి చిత్రాన్నం. 5 నిమిషాలు ఎలా చేయాలో నేను చూపిస్తాను చూడండి. మనకు కావాల్సిన వస్తువులు: వెల్లుల్లి, కొబ్బరి, పచ్చిమిర్చి, జింజర్, లెమన్, ఇంకా ఉప్పు. తిరువాత పెట్టుకోవాలి కదా, అదే పోపు అండి. ఆవాలు, శనగబేడలు, ఉద్దిబేడలు, వట్టిమిరపకాయలు, కరివేపాకు. చూద్దామండి ఇప్పుడు ఎలా మనం చేసుకుందాము. ఫస్ట్ అయితే ఇవి అన్నీ సపరేట్గా ఏవండి, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొబ్బరి, అల్లం అనేటివి సపరేట్ సపరేట్గా మిక్సీకి వేసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే కొబ్బరి మిక్సీకి వేసుకునేటప్పుడు ఇలా చిన్న ముక్కలు వేసుకోండి. అన్నీ ఇలాగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి వెల్లుల్లి పేస్టు, ఇది వచ్చి అల్లం పేస్టు, ఇది పచ్చిమిర్చి పేస్టు, ఇది కొబ్బరి పొడి. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ మనం పోపు పెట్టుకోవాలి. ఇందాక నేను చూపించిన పోపు సామాన్లలో నేను ఇది పప్పులు అయితే మర్చిపోయాను. దీంట్లో పల్లీలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, ఇవి నేను పోపు పెట్టుకునేదానికి తీసుకున్న సామాన్లు. ఇప్పుడైతే కడాయి తీసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. లెమన్ రైస్కి ఎప్పుడైనా సరే మనకి ఎక్కువ క్వాంటిటీ అనేది నూనె కావాలి. లెమన్ రైస్ని మేమైతే చిత్రాన్నం అని పిలుస్తాము. మీరు ఏమని పిలుస్తారో కామెంట్లో చెప్పండి. చూడండి, ఇప్పుడు నేను పోపుకు తీసుకున్న సామాన్లన్నీ దీంట్లో వేసి బాగా వేయించుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాతనే మనము కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ మనం సన్న మంట మీదే వేసుకోవాలి, సిమ్లో పెట్టుకొని, లేకపోతే మాడిపోతాయి, వేగవు. పచ్చి పచ్చిగా పైనేమో మాడు, లోపలేమో పచ్చి, ఇలాగే ఉంటాయి. చూడండి, ఓకే అండి, ఇప్పుడు బాగా వేగాయి. కసబిసలాడుతున్న కరివేపాకు కాస్త దూరంగా ఉండి వేసుకోండి, మీద పడుతుంది. ఇప్పుడు మనం వేసుకున్న ఈ పేస్ట్లన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటాం. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకున్నాను. బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చూడండి, వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు నేను దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను.
నెక్స్ట్ నేను అల్లం పేస్ట్ అనేది వేసుకున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇంకా చివరిగా కొబ్బరి పొడి, ఇది కూడా అంతా బాగా కలుపుకోండి. ఇది అంతా బాగా వేగాలి, పచ్చివాసన అంతా పోయేదాకా. అల్లం పేస్ట్ మళ్ళీ పచ్చివాసన వస్తుంది, సో బాగా వేగాలి. దీంట్లో ఇప్పుడు మనం పసుపు యాడ్ చేసుకోవాలి, సాల్ట్ కూడా. ఇప్పుడు ఇలా బబుల్స్ వస్తుంది కదా, ఈ టైంలో మనము ఒక స్పూన్ పసుపు, మీకు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకోవాలి. చూడండి ఏ కలర్ వచ్చిందో, బాగా ఎల్లోయిష్గా వచ్చేసింది. ఇప్పుడు లైట్గా దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడైతే స్మెల్ అదిరిపోతుంది, చిత్రాన్నం స్మెల్ అదరగొడుతున్నాం. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని దించేసుకోవాలి. చూడండి, ఎప్పుడైతే నూనె అనేది ఇలా పైకి ఎగురుతుందో అప్పుడే మనం దించుకోవాలి. ఇప్పుడైతే నేను నిమ్మకాయలు అనేసి దీంట్లో పిండేసుకుంటున్నాను. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, సో నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. మీరు కూడా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ చివరిలో యాడ్ చేసుకోండి. లెమన్స్ కూడా పులుపు అనేది మీకు సరిపడేలాగా చూసుకోండి. నేనైతే ఒక 2 లెమన్స్ అనేది యూస్ చేస్తున్నాను. నాకు పుల్ల పుల్లగా ఉంటేనే ఇష్టం. సో నేను ఉప్పు కారం బాగా తింటాను కాబట్టి నేను ఎక్కువ పుల్లగా ఇష్టపడతాను. మీరు కొంచెం ఒక నిమ్మకాయ వేసుకొని కలిపేసుకొని ట్రై చేయండి. సరిపోకుంటే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఒకసారి యాడ్ చేసుకొని బాగలేదంటే నాకు సంబంధం లేదండోయ్. నా టేస్ట్ తగ్గట్టు నేను చేస్తున్నాను, మీరు టేస్ట్ చూసుకుంటూ చేసుకోండి. ఒకసారి దీన్ని మళ్ళీ లెమన్ వేసాక కలుపుకోండి. ఇంకా ఒక ప్లేట్లో అన్నం తీసుకొని దాంట్లో కలిపి నేను ఎలా వచ్చిందో చూపిస్తాను. చూడండి, నేను కలుపుతున్నాను చిత్రాన్నం. అబ్బా, చేయి కలుపుతుంది. మీరు స్పూన్ ఏదైనా యూస్ చేయండి, నాకు స్పూన్ అలవాట్లేదు కాబట్టి నేను ఇలా యూస్ చేస్తున్నాను. చిత్రాన్నం రెడీ. ఫస్ట్ మీకే తినేయండి. వేడి వేడి చిత్రాన్నం ఫస్ట్ ముద్ద మీకే. విజిట్ చేయండి ఒకసారి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, హెల్ప్ చేయండి, నా ఛానల్ని పాపులర్ చేయండి. Okay, thank you.
దీంట్లోకి నేను నంచుకోవడానికైతే ఉల్లగడ్డ తాలింపు అనేది చేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, చూసుకోండి. దీంట్లోకి ఉల్లగడ్డ తాలింపుతో తింటే అదిరిపోతుంది. Don't miss it.